జనగామ మండలం పెంబర్తి గ్రామ మహాత్మా జ్యోతిబాపులే హాస్టల్లో టీచర్లు, సీనియర్ విద్యార్థుల వేధింపులు భరించలేక పరారైన విద్యార్థులు. అర్ధరాత్రి కాలినడకన సుమారు పది కిలోమీటర్లు నడిచి జనగామ పట్టణంలోని మహాత్మా జ్యోతిబాపులే హాస్టల్ చేరుకున్న విద్యార్థులు. అర్ధరాత్రి విద్యార్థులు పరారైన తల్లిదండ్రులకు కనీసం సమాచారం ఇవ్వని పెంబర్తి హాస్టల్ సిబ్బంది. పెంబర్తి హాస్టల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జనగామ మహాత్మా జ్యోతిబాపులే హాస్టల్ ముందు ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు, విద్యార్థులు. పెంబర్తి స్కూల్ మాకొద్దు, జనగామ స్కూల్లోనే ఉంటామని నినాదాలు చేసిన విద్యార్థులు.
వేరే హాస్టల్కి పోయేదే లేదు, వేరే హాస్టల్కి పోయేదే లేదు, వేరే హాస్టల్కి పోయేదే లేదు, పెంబర్తి హాస్టల్కి తిట్టిన సార్లని యాక్షన్ తీసుకోవాలి. పెంబర్తి స్కూల్కి వెళ్ళేదే లేదు, పెంబర్తి స్కూల్కి వెళ్ళేదే లేదు.
నైట్ జన పెంబర్తి స్కూల్ నుంచి పారిపోయి వచ్చినాం. ఎందుకంటే ఆడ టెన్త్ వాళ్ళు ఇది మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. టీచర్స్ బే సార్లు అనుకుంటూ తిడుతుర్రు. మరి డైనింగ్ హాల్లో వాళ్ళని వేరు, మమ్మల్ని వేరు చూస్తుర్రు. మొత్తం గేమ్స్లా దేంట్లో మమ్మల్ని ప్రొవైడ్ చేస్తారు.
సాలే లంజోడుక అంటుంటే మేము తట్టుకోలేక నైట్ బయలుదేరి వచ్చేసినాం. ఎందుకంటే అక్కడ ఉంటే మాకు ఇంకా ఇబ్బంది పెడుతున్నారని మేము వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక పేరెంట్స్ని పిలిపించిళ్ళు. పిలిపిస్తే ఇక్కడ మేము వచ్చినాం. ఇక్కడ మళ్ళా గొడవ అయితే ఇప్పుడు వాళ్ళ మొత్తం స్కూల్ ఇక్కడికి రావాలని ధర్నా చేయడం పోతున్నాం.
ఎన్ని రోజుల నుంచి మీరు ఇబ్బంది పడుతుర్రు? నిన్న జరిగిన సంఘటన ఏంది? నిన్న ఎంతమంది
మమ్మల్ని తిట్టే మేము టెన్ డేస్ నుంచి ఇబ్బంది పడుతున్నాం. వచ్చిన ఫైవ్ డేస్ కొద్దిగా ఏం లేదనుకుంటా చూసుకున్నారు. టెన్ డేస్ నుంచి మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు. అందుకే మేము ఇట్లా చేసినాం సార్.
ఎవరు ఇబ్బంది పెడుతుంది?
టెన్ టెన్త్ వాళ్ళు సార్
పేరు కాదు, మీ ఎవరు సార్ అని చెప్పు.
సార్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళా బూతులు తిడుతున్నారు.
ఏమని తిడుతున్నారు?
లంజోడక బేస్ సాలే, మళ్ళీ బొమ్మారిది అనుకుంటా తిడుతున్నారు. నైంటీ డిగ్రీస్ లా వంగు అనుకుంటే సింబల్ పెడతా నీకు పెడతా రారా అనుకుంటా. అందుకే మేము నిన్న నైట్ మళ్ళా మా ఫ్రెండ్ గాని
సార్లు ఏమంటున్నారు?
సార్ వాళ్ళే తిడుతున్నారు. ఇగో మా ఫ్రెండ్ గాని నిన్న నైట్ సెవెంత్ క్లాస్
నువ్వు ఏంద్రా అని అంటే సారు అని అంటే ఏంద్రా అని బెదిరిస్తున్నాడు. ప్రిన్సిపల్ సారే కానీ వాళ్ళ సారే కానీ ఏంద్రా అని కారు వెళ్ళడానికి బెదిరిస్తున్నారట. ఇక మేడం అయితే మభ్య పెట్టడానికే ప్రయత్నిస్తాను. పిల్లలు ఏమంటారు అంటే సార్ మేము పెంబర్తికి వెళ్ళాము, మేము ఇక్కడనే మా జ- మా హాస్టల్ ఇదే, మేము ఇక్కడనే చదువుకుంటాం కానీ పెంబర్తి హాస్టల్ మాత్రం మేము వెళ్ళాము అని మా పిల్లలు డిమాండ్ చేస్తున్నారు సార్. మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాము.
ఇంకొక ఇంకా ఒక పంతొమ్మిది మంది వచ్చారు, ఇంకా ముప్పై నలభై మంది వచ్చే పిల్లలు ఉన్నారు. మాకు అందరికీ న్యాయం జరగాలి. మా పిల్లలు ఇదే హాస్టల్లో ఉండాలి, ఇదే చదువుకోవాలి. మా పిల్లలు ఈ హాస్టల్ ఇప్పుడు మడూరు పెదవంగర్ నుండి మడూరుకు, మడూరు నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి, ఈ షిఫ్టింగ్ వల్ల మా పిల్లలు అందరూ డిస్టర్బ్ అవుతారు. వాళ్ళ వల్ల మేము డిస్టర్బ్ అవుతున్నాం సార్. వీళ్ళకి ఆ- ఆ ఇబ్బందులతోటి వీళ్ళు ఇక్కడ దాకా వచ్చింది సార్. మేము న్యాయం కోరేది ఏంటిదని అంటే మా పిల్లలు ఇక్కడనే చదువుకోవాలి, ఇక్కడే ఉండాలి.